హైదరాబాద్ కూకట్పల్లి కల్లు కాంపౌండ్లో కల్తీ kallu tagi నిన్న పదిహేను మంది అస్వస్థతకు గురయ్యారు. అయితే ఈ ఘటనలో నలుగురి పరిస్థితి విషమించి మరణించగా బాధితుల సంఖ్య పెరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇరవై రెండు మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిలో పదిహేను మందికి పంజాగుట్ట నిమ్స్లో చికిత్స అందిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఒక దారుణం అయితే జరిగింది. ఏంటి అంటే ప్రస్తుతం అంటే దాదాపు నలభై మంది ఒక కళ్ళు కాంపౌండ్లో అస్వస్థకు గురయ్యారు ఆ కల్తీ kallu tagi. ఈ కల్తీ కళ్ళు ఇది కొత్తేం కాదు అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఈ రోజు దాదాపు ఐదుగురు వెంటిలేటర్ల పైన ఉన్నారు అండ్ ఇంకో ముగ్గురు ఆల్రెడీ చనిపోయారు. రామ్దేవ్ హాస్పిటల్లో ఇద్దరు అండ్ ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం ఇందులో మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఈ కల్తీ కళ్ళు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ కాంపౌండ్స్లని ప్రస్తుతం పోలీసులు సీజ్ చేసే పనిలో ఉన్నారు అండ్ చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఎవరైతే ఈ కళ్ళు కాంపౌండ్లో నలభై మంది అస్వస్థ గురయ్యారో వాళ్ళని వాళ్ళు ఆ కళ్ళు కాంపౌండ్ ఓనర్ మాత్రం పరారీలో ఉన్నట్టయితే తెలుస్తుంది. దాదాపు ఐదుగురు మీద ఇప్పుడు ప్రస్తుతం కేసు అయితే అయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం నిమ్స్ హాస్పిటల్లో మనం ఉన్నాము. ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులో దాదాపు ఇరవై రెండు మంది ఇక్కడ చికిత్స పొందుతున్నట్టయితే తెలుస్తుంది. ఈ చికిత్సలో భాగంగా చాలా మంది మనము మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎవరెవరున్నారు అసలు, వాళ్ళ వాళ్లకు సంబంధించి బంధువులంతా ఇక్కడే ఉన్నారు, ఇక్కడ నిరీక్షిస్తున్నారు, ఎక్కడ వాళ్ళకి ఎలా ఏం జరుగుతుందో అని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు చనిపోవడంతో బంధువుల్లో కుటుంబ సభ్యుల్లో ఆల్రెడీ ఒక ఆందోళన అయితే నెలకొంది. అయితే మళ్ళీ మా కుటుంబ సభ్యులకు ఎక్కడ ఏమవుతుందో అని చెప్పేసి అయితే భయపడుతున్నారు, ఇక్కడే నిరీక్షిస్తున్నారు. అయితే ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లోని ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఐసీయూలో ప్రస్తుతం మోహనప్ప వెంటిలేటర్ పైన ఉన్నారు. పెంటేష్, యాదగిరి, రాములు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఎంజీ ఐసీయూలో మాధవి, ఏబు, నరసింహ, దేవదాసు అని చెప్పి వ్యక్తులు ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్లో గోవిందమ్మ, లక్ష్మి, కోటేశ్వరరావు, పోచమ్మ. మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో ప్రమీల, బాలమణి, సంగమణి అని చెప్పేసి వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ తల్లి కోసం పిల్లలు, తండ్రి కోసం పిల్లలు, భార్య కోసం భర్త కోసం భార్య అని చెప్పేసి ఇక్కడ ఎంతో మంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు హాస్పిటల్ ఎదురుగా. అయితే ఖచ్చితంగా దీనిపైన ఇంకా ఈ కల్తీ కాంపౌండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అటు ఎక్సైజ్ శాఖ కావచ్చు, ఇటు ఎందుకంటే మనం ఫుడ్ ఫుడ్ అల్ట్రే అల్ట్రేషన్ నడుస్తుంది, అంటే దాన్ని ఫుడ్ కల్తీ నడుస్తుంది. ఈ కల్తీకి సంబంధించి ఇప్పటికే జనం భయపడి ఉన్నారు. ఇంకో పక్క కూలి పనులు చేసుకుంటూ డైలీ వైజ్ పనులు చేసుకుంటూ ఎంతోమంది బాడీ బాడీ పెయిన్స్ రాకుండానో లేకపోతే అలసిపోయో ఈ కళ్ళుకో లేకపోతే మద్యానికో అలవాటు పడి ఉంటారు. వాళ్ళని ఇప్పుడు ఈ బిజినెస్ చేసుకోవాలి అన్న దురుద్దేశంతో చాలా మంది ఇలా కల్తీ చేస్తున్నారు. అటొక పక్క వైన్ షాపుల్లో కూడా ఇలాంటి కల్తీ జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి దీని మీద ఎక్సైజ్ శాఖ కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా దీని మీద నిఘా వేయాలి అని చెప్పేసి ఇప్పటికే ప్రెషర్ వస్తుంది. మరి చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళ అంటే మృతుల సంఖ్య ఆల్రెడీ ఇప్పటికీ ముగ్గురు అయ్యారు, ఇంకా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి అందరూ భయపడుతున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. మరి నెక్స్ట్ అప్డేట్స్ వరకు మనం వేచి చూద్దాం. కెమెరామెన్ గిరిబాబుతో హారిక, హైదరాబాద్.